గ్రామంలోని జరిగిన దురదృష్టకర సంఘటన, ఇరవై ఒక్క సంవత్సరాల ఒక యువతిని అతి క్రూరంగా అత్యాచారం జరిపి చంపడం జరిగింది, హత్య జరగడం జరిగింది. ఆ విషయం మీద ఒకసారి ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి ఇక్కడికి నేను రావడం జరిగింది. నారా chandrababu naidu గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ పరిశీలించాము. అక్కడ ఎక్కడైతే క్రైమ్ జరిగిందో ఆ ప్లేస్ని చూసాము, ఆ పేరెంట్స్ని మేము పరామర్శించాము, ఆ బాడీని కూడా చూసాము. ఇవన్నీ చూసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఇది గాంజాయి వాళ్ళ బ్యాచ్ జరిగిందా, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ వల్ల జరిగిందా, what ever it maybe, ఏదైనా ఒక నిండు ప్రాణం అనేది పోయింది. ఒక ఇంట్లోని బతుకు తెరువు చూసే ఆ అమ్మాయి టైలరింగ్ చేసి ఆ కుటుంబాన్ని పోషించే ఒక అమ్మాయి ఈరోజు అమ్మాయికి అమ్మాయి ఆ కుటుంబానికి దూరం అయింది. ఆ తల్లిదండ్రులు విపరీతంగా ఆ బాధ ఆ బాధ వర్ణనాతీతం. అటువంటి సిచ్యువేషన్స్లో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆ నిందితుల్ని పట్టుకోవాలని ఒక ఉద్దేశంతోనే ఈరోజు అక్కడ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఐజీ గారితోని, అదేవిధంగా ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో కూడా కూర్చొని కేసు పూర్వాపరాలన్నీ కూడా పరిశీలించి నలభై ఎనిమిది గంటల్లో నిందితులను పట్టుకోవాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. డెఫినెట్గా మేము చెప్తున్నామండి, నలభై ఎనిమిది గంటల్లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకుంటాం. ఏదైతే పోస్ట్ మార్టం కూడా ఈ రోజే ఇప్పుడే జరిపించడానికి కూడా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఆ గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు కంపల్ అందరి యంత్రాంగం అంతా కూడా చాలా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. మేము కూడా ఇప్పుడు ఏంటంటే అమ్మాయి ప్రాణాన్ని అయితే తిరిగి ఎవరు ఇవ్వలేం, కానీ ఆ కుటుంబానికి భరోసా కల్పించాలని ఒకే ఉద్దేశంతో గవర్నమెంట్ తరపు నుంచి కూడా పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటన జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెక్కుని ఇవ్వడం జరిగింది. అది మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ కుటుంబానికి కూడా మేము చేరవేస్తాం. ఏదైతే గవర్నమెంట్ చాలా ఫర్మ్గా ఉంది, గాంజాయి విషయంలోనే కానీ డ్రగ్స్ విషయంలోనే కానీ ఎక్కడా కూడా చిన్నది కూడా నిర్లక్ష్యం వహించకుండా డ్రగ్స్ని నిర్మూలించాలి, అరికట్టాలి, డ్రగ్ అదేవిధంగా గాంజాని అరికట్టాలనే ఉద్దేశంతో టీమ్స్ని ఏర్పాటు చేయడమే కాకుండా మీ అందరికీ తెలుసు ఈరోజు స్పెషల్గా స్పెషల్గా ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఇవ్వడానికని చెప్పి మేమందరం కూడా సిద్ధపడ్డాం. నార్కోటిక్ సెల్ కూడా ఈరోజు ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ సిఐడిలో నార్కోటిక్ సెల్ ఉందని ఇందాక మా ఎస్పీ గారు చెప్తున్నారు. సిఐడి ఎప్పుడు చూ దానికి ఒక ఎస్పీ కూడా క్యాడర్ వ్యక్తిని కూడా మనం వేయొచ్చు, కానీ ఈ రోజు వరకు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అలాంటి ఆలోచన కూడా రాలేదు. ఎప్పుడు చూడు సిఐడి ఎప్పుడు చూడు తెలుగుదేశం పార్టీ చుట్టూ తిరిగి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా అరెస్ట్ చేయాలని చూసిందే తప్పించి ఈ రోజు వరకు కూడా గవర్ ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే పరిస్థితి కనిపించలేదు. బట్ ఈ రోజు నుంచి కంపల్సరీగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ chandrababu naidu గారి హయాంలో డిపార్ట్మెంట్ అంతా కూడా కంపల్సరీగా చేయాలి. ఈ రోజు ఇందాకే మెరైన్ దగ్గర కూడా ఇందాక మన మన సముద్రంలోని పడి నలుగురు గల్లంతయ్యారు, చనిపోయారు.
పైకి లేవు, పైకి.
దాని గురించి కూడా ఇందాక మన సిపి గారితో కూడా ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే అక్కడ వాళ్ళకి గజ ఈతగాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళని పెట్టడం, కొన్ని కొన్ని చోట్ల జరగలేదు. అవన్నీ కూడా జరిగి ఏర్పాటు చేస్తాం. ఫర్దర్గా కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. కలెక్టర్ గారికి అదేవిధంగా మన ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. కాల్ డేటా రిపోర్ట్ సిడిఆర్ కూడా తీసుకోమని చెప్పాము. అదేవిధంగా ఈ టవర్ డంప్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి ఆ చుట్టుపక్కల ఎవరైతే మొబైల్ యూజర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయమని కూడా చెప్పాం. డెఫినెట్గా ప్రత్యేకమైన టీమ్స్ కూడా ఇంచుమించు ఐదు టీమ్స్ ఏర్పాటు చేసాం. దీని సెర్చింగ్ కూడా డెఫినెట్గా నలభై ఎనిమిది గంటల్లో నిందితులను పట్టుకుని కోర్టుకు మాత్రం హాజరుపరుస్తాం. మన ఎమ్మెల్యే గారికి ఇస్తున్నాను. ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళి ఆ బాధిత కుటుంబానికి చెక్ ఇమ్మని చెప్పి గౌరవ chandrababu naidu గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించడం జరిగింది. దాని మేరకు మన కలెక్టర్ గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి చెక్ కూడా
మీ మీ ఇంట్లో టాయిలెట్ లేదా?
ఉన్నారు మేడం. ఒకరు ఇబ్బంది ఉంటే రెండు రోజుల నుంచి ఆ పిల్లలు సామాసంతో తీసుకెళ్తున్నారు. రాను రాను అంట పోతుంటే చల్లగా ఉంటుందని తీసుకెళ్తున్నారు.
టాయిలెట్ ఉంది ఇంట్లో.
ఉంది. ఈ రోజు వాళ్ళు వేయలేదేమో, ఈ అమ్మాయి ఒకటే వెళ్ళినట్టుంది. నేను ఇంటికాడ అన్నం వండుకుంటా, ఈ అమ్మాయి కాలేజీకి వెళ్తుంది కదా చిన్న అమ్మాయి, అన్నం వండుకుంటా నేనున్నాను. ఉంది, అలా ఒకటే వచ్చేసినట్టుంది. ఎప్పుడు అందరూ ఒక నలుగురు ముగ్గురు పిల్లలే వస్తారు, ఒక్కటే రారు ఎవరు.
ఇప్పుడు మీ మీ అమ్మాయి ఫ్రెండ్స్ అమ్మాయిలు ఎవరెవరు ఉన్నారు?
ఉండారు, ఇక్కడే ఉండారు. చక్కగా వెళ్తుంది అమ్మాయి, ఒకటే రాదు అమ్మాయి, భయం ఎక్కువ అయినా.
అదేవిధంగా మీ అందరికీ కూడా ఒక భరోసా చెప్తున్నాను, పోలీస్ అథారిటీగా అర్థమైందమ్మా? ఎట్టి పరిస్థితుల్లోని కంపల్సరీగా పట్టుకుంటాం. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి.
పట్టుకోండి మేడం. అసలు మా అమ్మాయి ఇంట్లోంచి అసలు బయటికి కూడా పోదు మేడం.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా అదే ఇలాంటి సంఘటన అంటే మాక్సిమం ఏమవుతుందంటే
ఇంట్లో ముట్టుకుంటా ఉండే పిల్ల అమ్మాయి ఇల్లు దాటిపోయే పిల్ల కాదు. ఈ మధ్య అక్కడ పిల్లకాయలు కొంచెం స్నేహంగా ఉండిపోతుంది.
ఒక అమ్మాయి
ఇలా జరగద్దని అనుకోండి. అమ్మాయి భయపడింది.
ఏదో మేమంతా డబ్బులతో మిమ్మల్ని కలవడం, అమ్మాయి ప్రాణాన్ని తిరిగి మీకు తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయి ప్రాణాన్ని తీసుకొచ్చుకోవాలి. కానీ ఎంతో కొంత మీకు కుటుంబానికి భరోసాగా ఉంటారు.
పట్టుకోండి. ఎక్కడికి వెళ్ళినా అమ్మా వెళ్ళొస్తున్నాను వెళ్ళొస్తానని చెప్పొద్ది. అలా వాళ్ళతో మాట్లాడన్నా మాట్లాడొస్తానమ్మా అని చెప్పి వెళ్ళొద్ది. ఎవరు వెళ్ళకన్నా ఒకటిగా వెళ్ళదు అమ్మాయి, భయం ఎక్కువ. మేము పంపించం కూడా అసలు రోజులు బాగోలేవునని.
ఇవాళ అమ్మాయి టైం అయింది కానీ ఇలా జరిగిందని మాకు ఫోన్ చేయడమే మేమైతే అసలు తట్టుకోలేకపోయాము. చూడండి మేడం, మీరే అమ్మాయి సైజ్ చూస్తే మీకే అర్థమవుతుంది.
మా నువ్వు వచ్చి ఏం చేస్తావు? ఒక దాంట్లో
ఎక్కడికి వెళ్ళాలి?
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
ఆ టైంకి ఆ టైంకి ఇక్కడ ఏమైనా లోకల్ ట్రైన్స్ ఏమైనా చూసే
మనిషి కొంచెం వెనక్కి పెట్టు. సార్, నువ్వు కాదు, మనిషి అన్న సార్.
నేను వెనకే ఉన్నా, నీ కెమెరా
Train stop.
ఏది? తొండ ఎవరిది?
వాళ్ళ పేరెంట్స్ ఏమైనా చెప్తున్నారా?
అసలు చూస్తుంటే మాత్రం
ఒంటి మీద ధూళి పోకూడదు మేడం, అంత చేశారు మేడం.
ఎంత దారుణంగా హింసించి చంపేస్తున్నారు అమ్మా.
చూడలేకపోయా మేడం, దూరం
చెప్పడానికి
కొట్టారు మేడం, ఇక్కడ ఇక్కడ అంతా కొట్టి కొట్టి చంపేశారు.
మొహంతో వాసిపోయింది, కళ్ళల్లో నెత్తురు. మేము అమ్మాయిని చూసి మాకైతే గుండె అయిపోయింది.
రక్తంతో.
అసలు మా వల్ల కాదు. ఏమైతే చూసి తట్టుకోలేక ఫస్ట్ పాప.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చీరాల సబ్ డివిజన్లో ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ, సీతారాంపురం ఏరియాలో ఈపురుపాలెం గ్రామంలో ఆ, ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి morning around five thirty five forty ఫైవ్కి ఇంట్లో నుంచి బయట బయటికి బహిర్భూమికి రావడం జరిగింది. సో చాలాసేపు రిటర్న్ రాకపోతే ఇంటి ఇంట్లో వాళ్ళకి కొంత అనుమానం వచ్చింది. వాళ్ళు వచ్చి వెతికితే వాళ్ళకి అమ్మాయి బాడీ ఈ ఇంటి దగ్గరే దొరికింది, ఆ, రైల్వే లైన్ పక్కన. సో అమ్మాయికి ఆ, చనిపోవడం, డెడ్ బాడీ, అమ్మాయి డెడ్ బాడీ ఇక్కడ రైల్వే పట్టాల దగ్గర దొరికింది. సో దాని మీద కేసు నమోదు చేసి ఈపురుపాలెం పోలీస్ స్టేషన్లో మర్డర్ అండ్ రేప్ కేసు నమోదు చేసి దానికి ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ సీన్ ఆఫ్ క్రైమ్ అంతా విజిట్ చేసాము. సీన్ ఆఫ్ క్రైమ్ దగ్గర అమ్మాయి చెప్పలు, ఆ, ఒక వాటర్ బాటిల్, అమ్మాయి బట్టలు దొరికాయి. సో ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్ లైన్స్ మీద అన్ని కోణాల నుంచి అన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. సో దానికి ఐదు టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళని ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి సస్పెక్ట్స్ను వన్ బై వన్ ఇంటరోగేట్ చేయడం జరుగుతుంది. అండ్ త్వరలోనే ముద్దాయిను పట్టుకోవడం జరుగుతుంది. సో ఈ కేసును మేము ఆ, ప్రతిష్టాత్మకంగా తీసుకొని, ఆ, ఒక సవాల్గా తీసుకొని ఖచ్చితంగా ఈ కేసు డిటెక్ట్ చేస్తాము. అండ్ ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళను త్వరలోనే పట్టుకొని వాళ్ళకి శిక్ష పడేలాగా ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. Thank you.